Hello guys, good morning. Night అయితే ఒక రూమ్ తీసుకున్నాం, అక్కడ ఆపేసారు ముంగట పోలీసు వాళ్ళు.
ನಂದ
ఈడైతే రూమ్ అయితే తీసుకున్నాం అనమాట. మస్తుంది లొకేషన్, రూమ్ కూడా బాగుంది.
ಅಂದ್ರೆ
డైరెక్ట్ లేవంగానే ఏవో మొత్తం కొండలే అనిపిస్తున్నాయి ఈడ.
ಏನಾಗ್ತಿದೆ?
ఇక అన్న అడుగుదాం అన్న, నేను పోలే రాత్రి.
Vamshi, your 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 videos are getting fifty thousand views and all.
Yeah
Nice, no?
thank you guys, thank you.
ನಾನು ಹಾಕಿದ್ರೆ ಮಿನಿಮಮ್ ಒನ್ ಲ್ಯಾಕ್.
అంటే నైట్ అక్కడ నేను పోలే అనమాట పోలీసు వాళ్ళ దగ్గర, ఎందుకంటే వాళ్ళు టెర్రరిస్ట్ ఆ పోలీసు వాళ్ళు అర్థమవుతలేరు, అట్లా వేసుకురాళ్ళు.
ಯೂಟ್ಯೂಬ್ ಹಾಕಿದ್ರೆ ಒಂದು ಮಿಲಿಯನ್.
అన్న ఎందుకు ఆపిరు అన్నారా నైట్?
అది ఏమైందంటే ఇక్కడ నుంచి ఆ, శ్రీనగర్ ఇంకా సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. సో ఆ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్లో యూజువలీ ఆర్మీ వాళ్ళు సెక్యూరిటీ కోసం ఉంటారు. కానీ వాళ్ళు every day around six o'clock అక్కడి నుంచి రిటర్న్ వచ్చేస్తారు సార్,
అచ్చా,
ತೆಲುಗು ತೆಲುಗು ಪಿಲ್ಲ, నాకు తెలుగు రాదు.
దీని నుంచి, సెక్యూరిటీ నుంచి. సో త్రీ ఓ క్లాక్కి అక్కడ ఎంట్రీ డినై చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఆన్ గోయింగ్ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ ఇప్పుడు ఏం నడుస్తుంది.
ಇದು ನೋಡಿ, ಎರಡಿದೆ ನನ್ನ ಹತ್ರ.
నిన్న కూడా ఇక్కడ నుంచి twenty five kilometres back మేము వచ్చిన రూట్లో ఒక టెర్రరిస్ట్ అటాక్ అయ్యేసి ఇండియన్ సోల్జర్స్ ఇద్దరు చనిపోయారు.
ಇನ್ವಿಸಿಬಲ್ ಮಾಡ್ಕೊಳೋದಕ್ಕೆ, like ಡ್ರೋನ್ ಶಾಟ್ ತೊಗೊಳೋದಕ್ಕೆ ಎರಡಿದೆ ಸೆಲ್ಫಿ ಸ್ಟಿಕ್. ಅವನ ಹತ್ರ ಇದೆ, ಇನ್ಸ್ಟಾ ತ್ರೀ ಇದೆ.
It's very sad to hear that. So ఇలాంటి అవుతున్న టెర్రరిస్ట్ యాక్టివిటీస్ని, అంటే పబ్లిక్ని ప్రొటెక్ట్ చేసేదానికోసం ఇప్పుడు ఇక్కడ seventy five kilometers before Srinagar they are denying access after three P M in the afternoon.
ವಾಪಸ್ ಬರ್ತೀನಿ, ಮಾಡ್ತೀನಿ ತಡಿ, on the ಗೋ ಮಾಡ್ತೀನಿ.
So we need to go enter before three P M.
Okay will go.
So this is the update.
అందుకే మార్నింగ్ లేచినాం, సిక్స్ ఓ క్లాక్ లేచినాం, ఇప్పుడు సెవెన్ అవుతుంది. బండి చూసి మధ్యలో ఒక ముస్లిమైన అంటుండు కొత్తది బండి అంటుండు డైరెక్ట్, కానీ తీసుకుంటే త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది. We are good to go, we are ready to go. ఎన్ని రోజులైనా కొత్తగా ఉంటుంది ఆ బండి.
Bro.
Yeah nice. మొత్తం బందోబస్తులు ఉన్నారు బాయ్స్, అన్నవాళ్ళు లైట్లు ఇట్లా ఇచ్చారు. ఇప్పుడైతే మనం శ్రీనగర్ నుంచి ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ బిఫోరే ఉన్నాం. శ్రీనగర్ బా బా ఆపేసారు కాబట్టి మనం ఇక్కడనే స్టే చేసినాం కాబట్టి ఈ నుంచని శ్రీనగర్ పోయి శ్రీనగర్ నాకు కొంచెం ఫోటోలు తీసుకొని ఆ నుంచని కార్గిల్ పోదాం, కార్గిల్లో స్టే చేద్దాం. రోడ్ మాత్రం సూపర్ ఉంటుంది, నాకు అర్థమవుతుంది. ఇప్పుడే స్టార్టింగే ఇదే, ఇప్పుడే ఇంత మంచిగా ఉందంటే ఇక ఆ కొండల అవతల పోవాలా మనం. కన్యాకుమారి టు కాశ్మీర్ అఫీషియల్ అయితే అయిపోయింది మనది రైడ్ అయితే. మనం బార్డర్లోకి ఎంట్రీ అయినాం అంతే, కాశ్మీర్ బార్డర్లోకి. కానీ కాశ్మీర్ మొత్తం తిరగాలి, కాశ్మీర్ మొత్తం తిరిగినాకనే అయిపోతుంది రైడ్ అయితే. ఇది టైర్ చూడండి మొత్తం డస్ట్ డస్ట్ అయిపోయింది.
No, no, bro, I'll tell you one thing. If this key is straight like this, that is locked, okay?
అచ్చా
Check it all the time whenever you are coming behind me.
Okay.
Sometimes I'll forget that.
అది బలక్లా మన నా దగ్గర ఉంది, నేను పెట్టుకున్నాక ఏమవుతుంది అంటే అలా స్పెట్స్ సరిపోదు, మళ్ళీ ఇట్లా అయినా అనుకో మొత్తం ఫాగి వస్తుంది, హెల్మెట్ మొత్తం ఫాగ్, నా స్పెట్స్ మొత్తం ఫాగ్ ఫాగ్ అయిపోతుంది, మళ్ళీ రోడ్ విజన్ చక్కగా ఉండదు, ఎందుకు రిస్క్ అని చెప్పి నేను అది పెట్టుకోలే, ఉంది అట్లనే ఉంది, పెట్టుకున్నాం మెల్లగా. చల్ల ఇప్పుడు చల్ల చల్లగా ఉంటుంది కాబట్టి ముంగడ అప్పుడు పెట్టుకుందాం. హైవే దర్బార్ దాబా. ఎన్నిసార్లు ఆపుతారు సార్ మీరు? నిన్న ఆపిరు, పొద్దుల పొమ్మన్నారు, పోద్దా మేము? చెప్పురు పోదా? ఏంటంటనా పొలిటీషియన్ మోడీ ఇక్కడ ఈరోజు కూడా ఆగమన్నారు ఇక్కడనే పోలీసులు. మళ్ళీ ఎందుకేమో అందరిని పంపిస్తారు, మమ్మల్ని అయితే ఆమంటారు బండి మీద పెట్టాలని. ఈరోజు సార్కి రిక్వెస్ట్ చేస్తే అట్లా వేరే రూట్ ఉంది కొండల నుంచి అని, ఇటు వేరే కొండల నుంచి వేరే రూట్ ఉందంట, ఆ రూట్ నుంచి అని పొమ్మని చెప్పారు. మన కోసమే బ్రో, మన టెర్రరిస్ట్ వచ్చి మనం కాల్చేస్తే ఎట్లా? అంత సీన్లే, మనం ముట్టుకొని కూడా ముట్టుకోలేరు. కానీ ఆడికైనా దూరం నుంచి కాల్చేస్తే ఎట్లా వంశీ? టూ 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 సెకండ్స్లో అయిపోతుంది. ఇప్పుడే మస్తు అవుతున్నాయి మీకు. మళ్ళీ కొన్ని bro, why bro, why why people doing with me?
Double star है ना, उन्होंने ही भेजा।
Double star नंबर सेवन दिया।
हाँ,
नहीं, शिफ्ट शिफ्ट कार शिफ्ट कार में बैठा हूँ,
कुछ भी नहीं दिया उन्होंने। उधर वो वाला रास्ता पे पूरा ट्रैफिक पड़ा है करके इधर से भेजा।
किसमें बैठा है?
शिफ्ट कार में, वाइट शिफ्ट
स्विफ्ट कार में, स्विफ्ट कार में
स्विफ्ट में कहाँ पर कहाँ पर?
उधर।
वो नीचे डाउन वो जो नया रास्ता है ना, वहाँ पे जो चेक पोस्ट लगा था।
हाँ
टनल से एक किलोमीटर पहले।
वो नाकाबंदी लगाया उधर।
जहाँ जहाँ पेट्रोल पंप है पेट्रोल।
उन्होंने बोला इधर से जाने से ना आपको ऊपर हमारा चेक पोस्ट मिलेगा, वहाँ से पाँच सौ मीटर का कच्चा रास्ता पड़ेगा, वो कच्चा रास्ता जाने से न्यू टनल पे जाएगा करके बोला।
हाँ। अच्छा,
वो कच्चा रास्ता कहाँ पे है? उन्होंने बोला कच्चा रास्ते से निकल के न्यू टनल पे चले जाओ करके बोला। सर ने ही बोला आपका डबल सर।
तो नंबर लेना था ना, उसी का हुक्म है हमें कि उधर से जो भी ये टूरिस्ट आते हैं इनको
एक बार आप वॉकी टॉकी से पूछ लीजिए सर।
कच्चा कच्चा रास्ता इधर कहीं पे है क्या?
नहीं, कच्चा रास्ता तो इधर से कोई नहीं, इधर से टनल तक।
उन्होंने बोला कच्चा रास्ते से जाने से,
Old tunnel, old tunnel road यही है ना?
हाँ, और टनल यही है।
हाँ,
वो उन्होंने बोला ओल्ड टनल रोड से जाओ।
We रुका हुआ कल कल ही रुका हुआ नाइट पे।
कल रात को थ्री स्टार वो डीसीपी साहब थे उधर टनल के उस पार, वो लोग वो बोले कि वापस जाके स्टे करो, कल सुबह छह बजे के बाद निकल जाना।
हम्म।
आज सुबह अभी निकले, अभी
अभी उन्होंने बोला इधर ऊपर चेक पोस्ट जाने के बाद एक कच्चा रास्ता मिलेगा पाँच सौ मीटर का, उधर से जाने के बाद।
శ్రీనగర్ క్యా?
ना ना, उधर से आगे फिर चलकर फिर आगे हाईवे में मिलोगे आप।
वही एक अस्सी नब्बे किलोमीटर है ना श्रीनगर अभी जैसे।
గాయస్, ఏదో అటు కొత్త కొత్త టనల్ నుంచి పంపించకుండా మాకు ఈ పాత టనల్ పాత టనల్ నుంచి అయితే పంపిస్తారు. ఈ పాత టనల్ అయితే మొత్తం భయం భయం భయంకరంగా ఉంది. ఆ ముంగడనేమో అది పెట్రోల్ ట్యాంక్ పోతుంది, ఇక దాని వెనకాలనేమో వాళ్ళు దాన్ని క్రాస్ చేసి పోలేము. ఇక మెల్లగా పోతున్నాం. ఇగో అంతా పచ్చి పచ్చి వాటర్ వాటర్ ఉంది, చల్లగా ఉంది ఇలా. తెలిసి ఆక్సిజన్ కూడా ఉండదు అనుకుంటాం, ఒకసారి ఆక్సిజన్ కూడా అందదు. ఇప్పుడైతే మేము ఓకే. ఏందిరా బాబు మొత్తం సవ్వే సఫర్ ఆడుతుంది. అరే ఎటు తీసుకెళ్తున్నారా నన్ను? Okay okay okay, we are good to. మళ్ళా పోలీసు వాళ్ళు పట్టుకుంటారా ఏందిరా? గన్స్, బుల్లెట్స్. నాకు తెలిసి మనం ఆ కొండ అటు సైడ్ ఉండే అటు నుంచి వచ్చినాం, ఆ టనల్ నుంచి, కొండ వెనకాల ఉండే కొండ లోపల నుంచి వచ్చినాం. ఏ ఇవన్నీ చూడు, మొత్తం పోలీసు వాళ్ళు ఉన్నారు. తెలిసి మొత్తం అటాక్లు అయితే ఏమో టెర్రరిస్ట్ అటాక్ చూస్తున్నాలే. నేనైతే కెమెరా ఆన్ చేసే పెట్టుకుంటున్నా. మొత్తం అన్ని పోలీస్ బేస్ బేస్ క్యాంప్స్ ఉన్నాయి ఈడ అన్ని. They are ready to shoot.
ఇక్కడ మొత్తం వీడికైనా ఒక ట్వంటీ థర్టీ కిలోమీటర్స్ వరకు పోలీసులు రెడీ ఉర్రు. ఆ పోలీసులు అన్న సోల్జర్స్ అందరు రెడీ ఉన్నారు. అంతా చాలా అలర్ట్ ఉన్నారు ఇక్కడ. మొత్తం అన్ని బేస్ క్యాంప్స్ ఉన్నాయి. ఒక ఒక అన్న అయితే ఎప్పుడు ఏమన్నాడు అంటే ఇక్కడ కొన్ని రోజులు కింద కిందనే షూటింగ్ అయిందంట టెర్రరిస్టులతో. వాళ్ళు ఇలా ఇట్లా ఇట్లా వీళ్ళు కూడా ఉండొచ్చు. ఓ పోలీసు వాళ్ళు రెడీ ఉన్నారు కాల్చడానికి. మనమైతే బుల్లెట్ కూడా దొరకం అనుకో, అట్లా పోతున్నాం అట్లా. ఇప్పుడు ఎవరైనా ఏం చేసి షూట్ చేయనీకి ఇట్లా పెట్టినా అనుకో మనం దొరకం అసలు. అది ఇట్లా దాన్ని ఇట్లా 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 వెళ్ళిపోతూనే ఉంటుంది ఫాస్ట్గా. ఈ రాకెట్ బ్రో అసలు ఎవ్వరు లేరు. అసలు నేను పాకిస్తాన్ ఉన్నట్టుంది నాకైతే. మొత్తం ఆ వాతావరణం అంతా ఎట్లా, కాశ్మీర్ మొత్తం అట్లనే ఉంటుంది. ఓ వీళ్ళు కూడా కావచ్చు. ఓకే మనం వెళ్ళొచ్చు అనే దారినే అయితేనే వెళ్తున్నాం, లేకపోతే వెళ్తలేము. మొత్తం పెట్ ఇండియన్ ఆయిలే ఉంది హెచ్పీ లేదు. నాకు తెలిసి బైకర్స్ అందరు అసలు ఈ రూట్లో రారేమో, అందరు డిఫరెంట్గా చూస్తున్నారు. నాకు తెలిసి అందరు ఆ కొత్త టన్నల్లోకనే పోతారు. మేము పాత రూట్ అంట, పాత రూట్లోకనే పోతున్నాము. ఈడ కూడా ఉన్నారు వీళ్ళు పోలీసు వాళ్ళు. Okay thank you. Soldiers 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 direct C R P F వ్యానే పెట్టుకో డైరెక్ట్ వాళ్ళు. ఇక మనకి ఇట్లా పోతే రెండు నెలలు అవుతుందేమో కంప్లీట్ చేసుకోనికి బ్రో. నాకు ఫుల్ ఎక్స్పర్ట్స్ ఉన్నట్టున్నారు వీళ్ళంతా.
అన్న డైరెక్ట్ మొత్తం యాత్ర కొడుతున్నట్ట దేవుంది, అమర్నాథ్, కేదార్నాథ్, బద్రీనాథ్. మంచిగా టెంట్ అంత సెటప్లో అవుతుంది. ఒక్కడే సోలో నా లెక్క. और भैया पाँच कितने दिन लगेगा आपको पूरा कंप्लीट करने के लिए?
मेरा तो बहुत सारा अभी, अ, यहाँ से अमरनाथ से वैष्णो देवी, वैष्णो देवी से केदारनाथ, बद्रीनाथ, अ, फिर उससे अयोध्या, अयोध्या होने के बाद पशुपतिनाथ, काशी होते हुए।
हाँ हाँ, लगेगा forty forty fifty days.
हाँ।
ఈ అంకుల్ అయితే మా డాడీ ఏజ్ ఉంటుంది. आपका उम्र मेरा पप्पा का जैसा है. డాడీ చూడు డాడీ, ఈయన పోతుండు ఇగో మొత్తం వేసుకొని. నువ్వు కూడా రైట్లా. షైన్ మా డాడీ షైన్ షైన్ వేసుకొని వచ్చేసి డాడీ మొత్తం సెటప్ నా ఇస్తా. జెండా కట్టుకోకటి ఇట్లా ఇంకా మొత్తం సమ్మర్ అంటే వింటర్లో వేసుకునే గ్లౌజెస్ ఉన్నాయి అన్నీ నేనే.
ఫ్లైట్ మోడ్
మనం అయితే ఇప్పుడు లారీలో వచ్చినాం. అన్న వాళ్ళ సెటప్ చూడు మొత్తం డిఫరెంట్ ఉంది.
హాయ్ బోలో ఫ్లైట్ మోడ్
హాయ్ డిఫరెంట్ ఉన్నారు కాశ్మీర్ వాళ్ళు వీళ్ళంతా డిఫరెంట్ పూరా.
అవ పత్ క్యా ఫ్లైట్ మోడ్
ఇగో మంచిగా నీళ్ళు, ఇగో గడ్డి, కూలర్ और क्या क्या इसमें
ఫ్లైట్ మోడ్ క్యా क्यों रखा फ्लाइट मोड?
అద్దం మనం కథ అయిపోయినామా?
अगर स्विच ऑफ आसे ना स्विच ऑफ, अगर फ्लाइट मोड आसे, ये डायरेक्टली स्विच ऑफ।
మంచిగా వండుకోవచ్చు, ముగ్గురు వండుకోవచ్చు ఇక్కడ.
सुबह स्विच ऑफ।
అలా వదిలినాకనే పోదాం మనం. ఇక జరసేపు ఇక్కడ వండుకుందాం.
ಹೊಡೆದಾಕ್ಬಿಟ್ಟಿದ್ದಾರೆ ಹೊಡೆದಾಕ್ಬಿಟ್ಟು. ಹಾ, ನಾವು ಇದ್ವಲ್ಲ ಅಲ್ಲಿಂದ
డైరెక్ట్ బంద్ చేసి వీడైతే వాళ్ళైతే ఒక టెన్ టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ నుంచనే వాళ్ళు అట్లనే అయిపోయారు రైట్ సైడ్లో.
ಆರ್ಮಿ ಕ್ಯಾಂಪಲ್ಲೇ ಉಳಿಯೋದಕ್ಕೆ ಅವಕಾಶ ಮಾಡ್ಕೊಂಡು ಅಲ್ಲೇ ಉಳ್ಕೊಂಡಿದ್ರು.
అటు సైడ్ పోయి వాళ్ళైతే సామాన్ తీసుకొని పోతారు, మన టెర్రరిస్ట్ చంప తీసుకుంటారు. Now we came to Lal Chowk. ఇది పాకిస్తాన్ వాళ్ళకి మనకి కన్నడ ఫ్లాగ్ తెచ్చుకోరు అనమాట, ఎగిరనిస్తలేరు ఇక్కడ పోలీసు వాళ్ళు. ఈడ ఏం చేయొద్దంట.
बगैर फोटो ले लो यार कोई।
తమిళనాడు, తెలంగాణ, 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 తెలంగాణ. ఇక్కడ సీట్స్ చూడండి బాగున్నాయి, మొత్తం అది కట్టలతోనే ఉన్నాయి అన్నీ, చెక్కతో. Full traffic traffic. తినాలా మనం ఇక్కడికి వచ్చేసి వచ్చేసినాం. ఒకటి గ్యాస్ తీసుకుందాం అనుకున్నా, స్టవ్ అది తీసుకోవడం మర్చిపోయినా, ఒకటి ఉంది. బాయ్ చాయ్ భయ్యా మనకు
गैस चाहिए स्टोव तो और बोतल कौन सा वाला चाहिए, बड़ा वाला कि छोटा वाला?
स्टव एक बार दिखाओ यार, देख दोनों में ये शार्प है क्या? हाँ
कोलमिया का, कोलमिया का चाकू
हाँ शार्प है क्या? कितने का है?
साढ़े सात सौ,
इंग्लिश में बोलो ना।
seven eighty, seven fifty, seven eighty का ये है, सेवन एटी का
वो कितना? वो
ये सिक्स फिफ्टी का है।
लिखा वो भी नीचे. నాలా డేంజర్ అయిపోయింది అనుకుంటా. ఇక్కడ అన్నీ ఉన్నాయి మొత్తం, ట్రావెలింగ్, క్యాంపింగ్, షూ, టెంట్. ये कितने है टेंट?
ये रेंट वाले हैं, दूसरे भी है, नए भी है। तो
अच्छा नया कितने मिलेगा वो? दो दो पर्सन का
फोर्टी टू हंड्रेड में मिलेगा तीन परसेंट का,
फोर्टी टू, दो पर्सन का नहीं है।
दो परसेंट का नहीं है इसमें। Six fifty.
अच्छा ये अच्छा रहा है वो अच्छा रहा?
ये आपको जो चाहिए वही।
हाँ बॉटल कितना
बॉटल वन फिफ्टी
ఫ్రీ में देता है इसमें साथ में.
है ना।
ఇవైతే తీసుకున్నాం సోన్మార్గ్లో. ఇగో రెండు బాటిల్, రెండు గ్యాస్, ఒక స్టవ్, ఒక బ్యాగ్ కూడా తీసుకున్నాం. నా దాంట్లో బ్యాగ్ లేదు, అంతే అయిపోయింది. ఎంత? Twelve twelve fifty total. Twelve ఫిఫ్టీకి ఇచ్చాను. Okay bye bro. ఇగో ఇదైతే తీసుకున్న గిన్నె ఎప్పుడు తీసుకోలే బయట ఇంట్లో, మన ఇంట్లో ఇదైతే తీసుకోవాల్సి వస్తుంది. వన్ ఫిఫ్టీ పడ్డది ఇది, మొత్తం మీద వచ్చేస్తుంది. ఇది అసలు హైదరాబాద్లోనే తీసుకోవాలి కానీ మనకి జాగా సరిపోదని చెప్పి తీసుకోవాలన్నమాట.
हम लोग बीस तीस दिन।
तीस दिन हाँ,
हाँ <laughs>
गर्मी का महीना भी यही निकालोगे।
हाँ
वहाँ पे बहुत मजा है। बैंगलोर में उतनी नहीं है, बैंगलोर में इनका अच्छा है।
हाँ उन लोग हाँ। ఆ మ్యాగీ తీసుకున్నాం ప్యాకెట్లు, అన్న వాళ్ళ బాక్స్లో పెట్టినాక ట్రై చేస్తున్నాం. అవి పడతలేవు. నా బ్యాగ్లోనే పెట్టుకోవాలి ఆయనకేనన్నా, అలా దాంట్లో ఫుల్ ఉంది లోడ్. అయ్యా బ్రో మనకు స్నో కనిపిస్తుందా? ఓ చిన్న చిన్న వైట్ వైట్ ఉంది చూడు, అదే స్నో ఆడ కొనాకి. ఇప్పుడైతే మొత్తం ఇక ఆ స్నో వరకు అయితే వెళ్ళిపోదాం, ఇట్ల నుంచి అట్లా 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 తిరిగి అట్లా పోదాం. నిజంగా స్నోనేనా అది? నిజంగా స్నోనే అనుకుంటా, స్నోనే స్నోనే. అటు చూసుకుంటే ఇటు వాళ్ళ నాకు గుద్దగాల నేను. గుట్టలు ఎట్లున్నాయి ఇవన్నీ అయితే తీసుకున్నాం. ఇది చూడు గుర్రాలు గిర్రాలు కూడా మంచు పైన. మాటలు వస్తలే బ్రో. ఓ ఇది ఫ్రెష్ వాటర్, ఫ్రెష్ అంటే ఫ్రెష్ వాటర్, డైరెక్ట్ మంచిగా కరిగిన వాటర్ అది. గుట్టలలోకి కరిగేసి కిందికి వస్తున్నట్టు. You also horse, this also horse. Hi.
जाओ करके बोल रहा हूँ भाई। ऊपर जाना है। बैंड कौन बोला? अरे माँ कसम बैंड नहीं बोला। अरे भाई साहब नहीं बोला।
అయ్యా ఆడు దిగితే దిగి కొడదాం అనుకున్నా, ఆడు వాడు కొడితే దిగి కొడదాం అనుకుని వెయిట్ చేస్తున్నా అని చేతి వేయలే కాదు, చేతి వేస్తే చూసుకుంటుండే. అందుకని అట్లయినా మనదే తప్పు ఉంది. ఇంకా వాళ్ళ ఏరియా కాబట్టి అలా తన వేస్తుంటారు.
వాటప్పా what. Oh helicopter helicopter helicopter. Bye bro. మాటలు రావట్లే బ్రో. అటు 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 చూసుకుంటే ఇటు పడిపోయేటట్టున్నా నేను. గాయ్స్ ఇప్పుడే ఫస్ట్ టైం అయితే చిన్న ఇట్లా ఐస్ అయితే నా దగ్గరికి అయితే కనిపించింది. ఆ గోప్రోలో ఛార్జింగ్ అయిపోయింది, బ్యాటరీ కూడా అయిపోయింది, స్టోరేజ్ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి అన్న గోప్రోలో. ఐస్ అంతా మట్టి మొత్తం మైల మైల ఉంది, ముంగడు ఉంటుంది మొత్తం. ఇది ఇప్పుడు ఇదైతే ఫస్ట్ టైం కదా, ఫస్ట్ టైం కనిపిస్తుంది ముట్టుకుంటున్నా కాబట్టి I can జుమ్ అంటున్నాయి చేతులు. అక్కడ నుంచి ఐస్ అంతా కారి అదంతా వాటర్ అనమాట. వాటర్ ఫ్లో అవుతుంది అక్కడ నుంచి. అట్లా ఫ్లో అయ్యి చిన్న రివర్ ఫామ్ అయ్యి రివర్ అని ఫామ్ అవుతాయి అన్నమాట. రివర్స్ ఫామ్ అవుతాయి ఐస్ వల్ల ఈ హిమాలయస్ కొండల వల్ల. మొత్తం లారీలు.